Maharshi channel ప్రేక్షకులకు నా నమస్కారం. ప్రముఖ జ్యోతిష్యులు, రుద్రాక్ష భారతి, విశ్వధర్మ సేవరత్న అనేక అవార్డులను దేశ విదేశాల్లో పొందిన చాముండేశ్వరి మాత అనుగ్రహ పీఠాధిపతులు ఇవాళ మనతో బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి గారు మనతో ఉన్నారు. నమస్కారం గురువు గారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా చక్కగా సంప్రాప్తించాలని శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య మంగళ శాసనాలతో మనం ఉగాది పంచాంగంలోకి వెళదాం. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం. ఈసారి మనకి ఉగాది మంగళవారం నాడు వచ్చింది. అంటే ఈ మంగళవారం నాడు రావటం వల్ల మనకి రాజు కుజుడయ్యాడు. కాబట్టి ఈ నవనాయకుల గురించి కూడా మనం తెలుసుకుందాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఉగాది చాలా విశేషంగా ఉందా, ఎలా ఉంది అనేది మనం కొంతవరకు తెలుసుకుందాం. ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సంవత్సరం కర్తరి, అలాగే శుక్ర మౌఢ్యాలు, అలాగే నర్మదా పుష్కరం, అలాగే ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం. ముందుగా కర్తరి చూసినట్లయితే మనకి నాలుగు మే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమవుతుంది. అదేవిధంగా కర్తరి త్యాగం వచ్చేసేటప్పటికి ఇరవై ఎనిమిది మే ఇరవై ఎనిమిదో తారీఖు కర్తరి త్యాగం ఉందన్నమాట. అలాగే శుక్రమౌఢ్యం కూడా మే ఒకటో తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే శుక్రమౌఢ్య త్యాగం వచ్చేసి జూలై ఏడో తారీఖుతో అయిపోతుంది. అలాగే ఒకటో తారీఖు నుంచి అంటే మే ఒకటి నుంచి నర్మదా పుష్కరాలు, రేవా పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల్లో మీరు చక్కగా పుష్కర స్నానాలు, పవిత్ర స్నానాలు చేసి తర్పణాలు వదిలి పితృదేవతల శాంతిపూర్వకమైనటువంటి దానాలు, ధర్మాలు, క్షేత్ర దర్శనాలు, నదీ సంగమ తీర్థాలలో మీరు స్నానాలు చేసి ఈ యొక్క పుష్కర సమయంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సమయంలో మీరు స్నానాలు చేసి అనేక దోషాలను నివృత్తి చేసుకోవడానికి మనకి చాలా మంచి అవకాశం అన్నమాట. ప్రతి సంవత్సరం మనకి గురువు మారే సమయంలో మనకి పుష్కరాలు వస్తాయి. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్పబోతున్నటువంటి గోచార రీత్యా చూసుకున్నట్లయితే ఒకటి మే నుంచి అంటే పుష్కరాలు గురువు మనకి వృషభంలోకి మారుతున్న సమయం దగ్గర నుండి నేను ఇప్పుడు ఈ యొక్క వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ ఈ నెలలో అది ఇంకో వీడియోలో చెప్తాను, అది కూడా చూడండి ఒకసారి, అది గోచార రీత్యా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఉగాది గురించి పంచాంగంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది, అలాగే ఈ రాసుల్లో పుట్టిన వారికి కొంతమందికి అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగాలు కొన్ని చేయటం జరిగింది. వాటిలో అంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్స్, బిల్డర్సు, అలాగే వ్యవసాయదారులు, ఇలా అనేక రకాలైనటువంటి వాటిని మనం దీంట్లో తీసుకున్నాం అనమాట. ముఖ్యంగా ఒక ఇరవై మంది దాకా ఈ ఇరవై విభాగాల్లో ఉన్నవారు ఆ క్వాలిటీస్లో పుట్టిన వారికి, అంటే ఆ పుట్టినవారు ఆ క్వాలిటీస్లో ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను తెలియజేస్తాను గవ్వల ప్రశ్న ద్వారా. మన యొక్క గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచి పూజించి చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ గవ్వల ప్రశ్న వల్ల మీకు చాలా వరకు సెవెన్ పర్సెంట్ కూడా టచ్ అయిన వాళ్ళు ఉంటారు. అయితే ఇవి నూటికి నూరు పాళ్ళు కనెక్ట్ అవుతుందా అనే పాయింట్లో చూసుకున్నట్టయితే జ్యోతిషపరంగా మనం దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ మీరు తీసుకున్నా కూడా చాలా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ గవ్వల ప్రశ్నలో ఆయా రాసుల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది నేను అమ్మవారిని ప్రశ్న రూపంలో అడిగి ఈ ప్రశ్న శాస్త్రం ద్వారా నేను తెలియజేస్తాను. చక్కగా జాగ్రత్తగా వీక్షించండి. ఒకవేళ మీకు కనెక్ట్ అయితే మటుకి నేను చెప్పే పరిహార క్రమం కూడా చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం అనేది మనకి నవనాయకుల్లో చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క ఇద్దరు మాత్రమే శుభులు ఉన్నారు, మిగతా ఏడుగురు పాపులు ఉన్నారు నవనాయకుల్లో. అంటే ముఖ్యంగా లీడ్ చేస్తుంది కుజుడు, అలాగే శని. కుజుడు రాజు అయ్యాడు, మంత్రి శని అయ్యాడు. అలాగే సేనాధిపతి కానివ్వండి, ఆర్ఘ్యాధిపతి కానివ్వండి, మేఘాధిపతి కూడా శని అయ్యాడు. అదేవిధంగా పూర్వ సస్యాధిపతి కుజుడయ్యాడు. అలాగే అపర సస్యాధిపతి కూడా చూసినట్టయితే చంద్రుడు అయ్యాడు.
అలాగే రసాధిపతి గురువు, అలాగే నీరసాధిపతి కూడా కుజుడయ్యాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఈ ఏడుగురు పాపులుగా ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు కూడా అంటే దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా నవనాయకులను మనం విశ్లేషణ చేసినట్లయితే చాలా వరకు కూడా దీంట్లో క్రోధి నామ సంవత్సరం, క్రోధి క్రోధము అంటే ఇక్కడ విపరీతమైనటువంటి శత్రుత్వ భావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా ఇది మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ శాతం యుద్ధ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంది. మత కల్లోలాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. జబ్బులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అతి అవినీతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దుర్మార్గపు ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం శత్రుభేదం, శత్రువుల యొక్క సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. ఇంకా బ్లాక్మెయిలింగ్ కానీ, టీజింగ్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి మతోన్మాద వ్యవహారాలు ఈసారి పెచ్చుమీరే అవకాశం ఉంటుంది. అలాగే దేశ దేశాలకు కూడా యుద్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం అనే దాంట్లోనే మనకి హింట్ ఇచ్చేస్తుంది అనమాట, ఇలా ఉండబోతుంది అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఉగాది మనం చక్కగా శోభకృతనామ సంవత్సరంలో చేసుకున్నాం. శోభకృతనామ సంవత్సరంలో చాలా వరకు మనం అందరం కూడా చాలా సస్యశ్యామలంగానే చక్కగానే ఉన్నాం. అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. మనకు కావలసిన రకాలుగా అన్ని రకాలుగా రాజులు అందరూ కూడా బాగున్నారని మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరంలో రాజులకు కూడా పెడబుద్ధులు పుట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చెడు అంటే మంత్రి శని అవటం వల్ల వారి యొక్క విధానాలు కూడా అపభ్రంశం అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మనం అనుకున్న విధంగా వారు రాజ్యపాలన చేయలేకపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాజకీయ వ్యవస్థలో చాలా వరకు కూడా గొడవలు, చాలా చాలా చికాకులు, మనకి అర్థం కాని విధంగా నాయకులు ఉండే పరిస్థితి కనబడుతూ ఉంది. అలాగే గవ్వల ప్రశ్నలో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా నేను వేస్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేకపోతే అమ్మవారు ఎలా తెలియజేస్తుంది చూద్దాం అది కూడా. అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే శ్రామికులకు కానివ్వండి, కర్షకులకు కానివ్వండి, ఈ సంవత్సరం చాలా పరీక్షాకాలం అన్నమాట. అలాగే ఇక్కడ చాలా వీడియోల్లో నేను చూశాను, చాలా గొప్పగా ఉంటుంది, కోట్లు కోట్లు వచ్చేస్తాయి ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ నేను ఈ యొక్క గ్రహచార గృహచార రీత్యా చూసినట్లయితే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు ఎక్కడ కనపడట్లేదు. కానీ ముఖ్యంగా ఐదు రాసుల వారికి మటుకి చాలా అద్భుతంగా ఉండబోతుంది.
ఈ ఐదు రాసుల వారికి కూడా శని రాహు యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల అది కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల్లో ఉండే అవకాశం ఉంది. దీనికి కూడా నేను పరిష్కార మార్గం కూడా తెలియజేస్తాను చివరిలో. తప్పకుండా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా యొక్క మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ యొక్క అమ్మవారి సేవ ఉపాసన వీటిలో ఉండి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను, సమయం లేక. అయితే ఈ ఉగాదికి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియోను మేము చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఏ ఏ రాసుల వారు ఉంటారో వారికి ఫార్వర్డ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది కూడా ఈ రాసుల్లో ఉన్నట్టయితే ఒకటికి రెండు సార్లు చూసి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. శ్రీ క్రోధినామ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం గవల ప్రశ్న ద్వారా. వృషభ రాశి అంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి వృషభ రాశి కిందకు వస్తారు. అయితే వృషభ రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఎనిమిది, అవమానం మూడు. దాదాపుగా బ్యాలెన్సింగ్గా ఉంది. తర్వాత వీళ్ళ యొక్క గోచార రీత్యా చూసినట్లయితే గ్రహాలు గురు శని రాహుకేతువుల సంచారం ప్రకారం చూసినట్టయితే గురువు యొక్క సంచారం జన్మంలో అనుగ్రహంగా లేదు. అలాగే శని యొక్క ఎఫెక్ట్ కూడా బాగోలేదు. ఒక్క పదకొండు ఇంట రాహు మాత్రమే వీళ్ళకి ఫేవర్గా ఉన్నాడు. కేతువు పంచమంలో కూడా బాగోలేదు. సో వృషభ రాశి వారికి ఇది గడ్డు కాలమనే చెప్పాలి ఈ సంవత్సరం. కానీ మీ యొక్క వ్యక్తిగత జాతకంలో దివ్యమైనటువంటి పంచమహాపురుష యోగాలు కానీ, రాజయోగాలు కానీ, అద్భుతమైనటువంటి కాంబినేషన్స్ కానీ ఉన్నట్లయితే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు, ఎటువంటి సందేహం లేదు. అలాగే మీ తల్లిదండ్రుల పుణ్యం కూడా మిమ్మల్ని చక్కగా కాపాడునుగాక. అలాగే మనం ఈ యొక్క గవ్వల ప్రశ్నలో వృషభ రాశి వారికి ఎలా ఉందో కొన్ని మనం కొంతమంది అనాలిసిస్ చేసాం. ముఖ్యంగా వృషభ రాశిలో పుట్టిన వారు ఈ ఈ విభాగాల్లో ఉన్నట్టయితే వారికి ఎలా ఉండబోతుంది అనేది ఒక అనాలిసిస్ చేద్దాం. దీంట్లో మనం ఇది ప్రశ్న శాస్త్రం ద్వారా అమ్మవారి నుంచి అడిగి తెలుసుకుంటున్న ప్రశ్నలు.
వృషభ రాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉండబోతుంది?
ఈ సంవత్సరం వృషభ రాశిలో పుట్టిన వారు విద్యార్థులకు ఎలా ఉంది అనేది తెలుసుకుందాం.
విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. ఉత్తీర్ణత శాతం చాలా బాగుంది, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. కానీ మీరు నిరంతరం శ్రమించాల్సిన అవసరం ఉంది. అంటే టైం వేస్ట్ చేయకుండా చక్కగా కానీ చదివినట్లయితే చక్కటి ఉత్తీర్ణత శాతం ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
వృషభ రాశిలో ఉన్న ఉపాధ్యాయులకు ఎలా ఉండబోతుంది?
అలాగే ఉపాధ్యాయులకు ఎలా ఉంది? ఉపాధ్యాయుల్లో చూసినట్లయితే అంటే మాస్టర్స్, టీచర్స్, లెక్చరర్స్ వీళ్ళందరూ కూడా కొద్దిగా ఇబ్బందులకి, ట్రాన్స్ఫర్స్ ప్రాబ్లం, ఎగో ప్రాబ్లం, అలాగే మనస్పర్ధలు, గ్రూప్ ప్రాబ్లమ్స్ ఇలా రావటం వల్ల ఎక్కువగా శాతం టెన్షన్కి గురయ్యే అవకాశం, లేట్గా వివాహం కాకపోవటం ఒకటి, దానివల్ల కుటుంబ సమస్యల వల్ల, కుటుంబ కలహాల వల్ల నిరంతరం కలతలు చెందే అవకాశం ఉండే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు కొంచెం జాగ్రత్తలు పాటించండి.
వృషభ రాశిలో ఉన్న శాస్త్రవేత్తలకు ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా శాస్త్రవేత్తలకు ఎలా ఉంది, సైంటిస్ట్స్కి ఎలా ఉంది? ఈ సంవత్సరం వారు వృషభ రాశిలో పుట్టిన శాస్త్రవేత్తలు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క కష్టం అనేది నిర్వీర్యమయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకంలో గురుబలం, శని బలం కూడా ఉన్నట్టు తోడైతే మీరు తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉంటుంది.
వృషభ రాశిలో ఉన్న పండితులకు ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా పండితులకు ఎలా ఉంది? ఈ సంవత్సరం పండితులకి కూడా, పండితులు మీన్స్ అన్ని శాస్త్రాల్లోనూ సక్సెస్ రేట్లో ఉన్నవారు, మాస్టర్స్ అండ్ వేదాలను, జ్యోతిష్యులు, జ్యోతిషపరంగా జ్యోతిష్కులు కానివ్వండి, రత్నశాస్త్రజ్ఞులు కానివ్వండి, ఇలా అన్నింటిలోనూ పాండిత్యం కలిగిన వారందరికీ ఇది కొంచెం గడ్డు కాలం, సమస్యాత్మకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు అన్నమాట.
వృషభ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ఈ యొక్క రాజకీయ నాయకులకి ఎలా ఉంది అని తెలుసుకుందాం. రాజకీయ నాయకులకి దాదాపుగా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలోనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకంలో గురు, శని, రాహువుల యొక్క ప్రభావం చాలా బాగున్నట్లయితే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. అదర్వైజ్ కొన్ని పరిహార ప్రక్రియలు చేసుకునైనా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట.
వృషభ రాశిలో ఉన్న వ్యవసాయదారులకు ఎలా ఉండబోతుంది?
అలాగే వ్యవసాయదారులకు ఎలా ఉంది? వ్యవసాయదారులకి చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. మనం ఇందాక కూడా మనం మేషరాశిలో కూడా చాలా బాగుంది. అలాగే వృషభ రాశిలో కూడా వ్యవసాయానికి చాలా, దానికి ఐకానే వృషభం. అలాంటిది వృషభ రాశిలో వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న వచ్చింది. ఈ యొక్క రిజల్ట్ చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇవి మీకు చాలా బాగుంది, మంచి పంట చేతికి రావడం, తద్వారా ధనం అలాగే అన్నిటినీ కూడా సముపార్జించే అవకాశం ఉందనేది చెప్పుకోవచ్చు. కుటుంబ వ్యవస్థలో చక్కటి ఆనందాన్ని మీరు పొందే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే చేతి వృత్తుల వారికి ఎలా ఉంది?
చేతి వృత్తుల వారికి కొత్త కొత్త ప్రయోజనాలు వచ్చే అవకాశం ఉంది. మీరు కూడా బాగా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా పేరు ప్రఖ్యాతులు రావటం, దీనివల్ల కూడా మీరు బాగా సామర్థ్యాన్ని పొందటం అనేది జరుగుతుంది. మీరు చాలా సాటిస్ఫైడ్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా టైం వేస్ట్ చేయరు కాబట్టి మీ యొక్క టైంని శ్రమకు ఉపయోగించినట్టయితే తప్పకుండా అది ధనం రూపంలో మీకు అందుతుంది. కాబట్టి ఇది చాలా బాగుంది అని
వృషభ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు అంటే ప్రైవేట్, గవర్నమెంట్ వారి ఇద్దరికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగస్తులు, అదే అది ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే ఎలా ఉండబోతుంది? ప్రభుత్వ ఉద్యోగస్తులకు అసలు ఈ సంవత్సరం మీకు చాలా బాగుంది. మీరు వృషభ రాశి వారికి ప్రమోషన్స్ కానివ్వండి, అలాగే దీని వెనక ఒక కష్టం అనేది దాగుంటుంది, ఒక సమస్య దాగుంటుంది, ఒక పనిష్మెంట్ దాగుండొచ్చు. కానీ మీరు బయటకి మటుకి చాలా గొప్ప పొజిషన్లో ఉండే పరిస్థితి అయితే చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులకు ఎలా ఉందో చూద్దాం. ప్రైవేటు ఉద్యోగస్తుల పరంగా ఎప్పుడైనా సరే ఒక పాయింట్ ఒకే దాంట్లో మైనస్ ప్లస్ ఉన్నట్లయితే తప్పకుండా మైనస్ ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. మనకి జాతక చక్రంలో రాహు మంచి పొజిషన్లో ఉంటే కేతు ఆటోమేటిక్గా మంచి పొజిషన్లో ఉండకపోవచ్చు. రాహు మంచి ఫలితాలు ఇస్తుంటే కేతు మంచి ఫలితాలు ఇవ్వలేకపోవచ్చు. ఇది మ్యాండేటరీగా జరుగుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి శ్రమ అధికం అవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే బర్డన్స్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది.
వృషభ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా వ్యాపారవేత్తలకు ఎలా ఉంది, బిజినెస్ మెన్స్కి ఎలా ఉందో చూద్దాం. బిజినెస్ మెన్స్ చాలా బాగా రాణించే అవకాశం ఉంది. మీరు మీ యొక్క సక్సెస్ రేట్ని పెంచుకోవడానికి నిరంతరం కృషి చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట.
వృషభ రాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంది? రియల్ ఎస్టేట్ పరంగా వీరికి కూడా దాదాపుగా కొన్ని ప్రాజెక్ట్స్ ఆగిపోవటం, దానివల్ల మనీ క్రైసిస్ అనేది రావటం, చివరికి అందుబాటులోకి రావటం, ఇలా కొంతవరకు అడ్జస్ట్మెంట్ ధోరణి అనేది కనిపిస్తుంది. మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు.
వృషభ రాశిలో ఉన్న కాంట్రాక్టర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా కాంట్రాక్టర్స్కి ఎలా ఉంది? కాంట్రాక్టర్స్ పరంగా చాలా బాగుంది. మీరు సక్సెస్ అనేది జాగ్రత్తగా చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు మంచి లాభాన్ని గడించే అవకాశం ఉంది. ఓవరాల్గా మీరు చాలా బాగా డెవలప్మెంట్ అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి ఎలా ఉంది?
సినిమా రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం కొంచెం గడ్డు కాలం అనే చెప్పుకోవాలి. అపవాదులు, మానసిక క్షోభ, అలాగే ఒక రకమైనటువంటి ఓటమిని మీరు చవిచూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దాన్ని మీ యొక్క ఆత్మస్థైర్యంతో దాన్ని ఎదుర్కొన్నట్టయితే తప్పకుండా విజయం సాధించే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలించుకోవడం మంచిదన్నమాట.
వృషభ రాశిలో ఉన్న డాక్టర్స్కి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా డాక్టర్స్కి ఎలా ఉంది ఈ సంవత్సరం? కొత్త ప్రాజెక్ట్స్, అలాగే హాస్పిటల్స్ డెవలప్మెంట్ చేయటం, ఫ్రాంచైజ్ తీసుకోవటం, ఇలా మీరు ఎక్స్టెన్షన్ చేయటం, అలాగే గృహయోగంలో ఎక్స్టెన్షన్ చేయటం, వాహనం ఎక్స్టెన్షన్ చేయటం, అలా మీరు అన్ని రకాలుగా ప్రమోషన్ దిశలో వెళ్తుంటారు అన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం మీకు చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
వృషభ రాశిలో ఉన్న లాయర్స్కి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా అడ్వకేట్స్ అండ్ లాయర్స్కి ఎలా ఉందో చూద్దాం. వీరికి కూడా చాలా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు. అలాగే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, బిజినెస్ ఇన్ఫ్లుయెన్స్, అంటే మీరు లాయర్ అండ్ అడ్వకేట్గా ఉండకుండానే ఇంకా అదనపు బాధ్యతలు కూడా స్వీకరించే అవకాశం ఉంది. అంటే ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా మీరు చాలా బాగా చేయగలుగుతారు అనేది ఈ సంవత్సరం మీకు చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు.
వృషభ రాశిలో ఉన్న రక్షణ వ్యవస్థ అంటే పోలీస్, ఆర్మీ, నావీ వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రక్షణ వ్యవస్థలో ఉన్నవారు, అది పోలీస్ అవ్వచ్చు, మిలిటరీ అవ్వచ్చు, నేవీ అవ్వచ్చు, ఈ మూడు విభాగాలు, నాలుగు విభాగాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. మీరు శ్రమ అధికమవుతుంది, టెన్షన్ అధికమవుతుంది, భయం అధికమవుతుంది. దీన్ని మీరు జాగ్రత్తగా డీల్ చేసినట్టయితే చక్కటి స్థితి మీరు దేశానికి ఉపయోగపడే విధంగా మీ యొక్క జీవితం నడుస్తుందన్నమాట.
వృషభ రాశి వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉందా లేదా?
అదేవిధంగా ఈ వృషభ రాశిలో వారికి వివాహ వ్యవస్థ ఎలా ఉందో మనం చూద్దాం. వృషభ రాశిలో వారికి వివాహ వ్యవస్థ చాలా వరకు ఎప్పటి నుంచో వే ఎదురు చూస్తున్న మీ యొక్క వివాహ వ్యవస్థ అనే గోల్ సాధించే అవకాశం ఉంటుంది. తప్పకుండా వివాహాలు అనేవి చక్క శీఘ్రంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గృహయోగం ఉందా లేదా?
అదేవిధంగా గృహయోగం చాలా వండర్ఫుల్ గృహయోగం అయితే వృషభ రాశి వారికి ఉంది. ఇవన్నీ కూడా చాలా బాగుంది. దైవానుగ్రహంతో మీరు ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ ప్రశ్నలన్నీ కూడా చాలా ఫేవర్గా ఉన్నాయి. యాక్చువల్గా అయితే గోచార రీత్యా కొద్దిగా ఇబ్బందులున్నా ప్రశ్న చాలా అద్భుతంగా ఉంది, అన్నీ ఫేవర్గా ఉన్నాయి అన్నమాట. ఇది చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాహన యోగం ఎలా ఉంది? వాహన యోగం కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి ఎలా ఉందో చూద్దాం.
మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు యథాప్రకారం మీ యొక్క టాలెంట్ని బట్టి మీకు గుర్తింపు అనేది మీకు మీకు ఫినాన్షియల్ డెవలప్మెంట్స్ అనేది ఉండే అవకాశం ఉంది. తప్పకుండా మీరు నిరంతరం శ్రమించాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది.
చివరిగా ఒకసారి వృషభ రాశిలో ఉన్న స్త్రీలకు ఈ సంవత్సరం ఎలా ఉందో చెప్పండి గురువు గారు.
అదేవిధంగా ఓవరాల్గా స్త్రీ పురుషులకు ఎలా ఉందనేది చూద్దాం. ముందుగా ఆడవారికి ఎలా ఉంది, అలాగే మగవారికి ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. దాదాపుగా నేను పక్షపాతం ఏం లేదు, కానీ దీంట్లో స్త్రీ పురుషుల మధ్య మనకు చూసిన విభేదంగా చూసినట్లయితే స్త్రీ శాతం చాలా వరకు ఎక్కువ కష్టాల నడుమ సాగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పురుషులు ఉన్నవారికి చాలా టేక్ it ఈజీగా వారికి కొన్ని ఆప్షన్స్తో బయటపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రొటెక్షన్ జోన్లో ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి పని ఆచితూచి చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడూ కూడా రక్షణ వ్యవస్థలో ఉండాల్సిన అవసరం ఉందనేది గుర్తించండి.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదములు. చూశారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్కారం.
ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు.